షూటింగ్ సమయంలో ప్రమాదాలు చోటు చేసుకుంటాయి. అయితే ఆ క్షణం చాలా భయంగా భయంగా అనిపిస్తుంది. తర్వాత వాటిని తలుచుకుంటే కొద్దిగా భయం, తర్వాత ప్రమాదం నుంచి తప్పించుకున్నామే అని చిన్నపాటి ఆనందం కలుగుతుంది. మరి ముఖ్యంగా షూటింగ్ సమయంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఒక్కోసారి జరిగే ప్రమాదాలకు ఎవరు ఏం చేయలేరు. అయితే అలా ప్రమాదం జరిగితే ఆ ఇంపాక్ట్ షూటింగ్ పై పడుతుంది. దాంతో దర్శకుడికి, నిర్మాతలకు ఖచ్చితంగా టెన్షన్ స్టార్ట్ అవుతుంది. అలాంటి ఓ సంఘటన దర్శకుడు వివి వినాయక్ జీవితంలో జరిగింది. అది ఆది సినిమా షూటింగ్ టైంలో. తెలుగు చిత్ర పరిశ్రమలో క్రేజీ కాంబినేషన్ లో దర్శకుడు వివి వినాయక్, నటుడు ఎన్టీఆర్ కాంబో ఒకటి. తొలి ప్రయత్నం ఆదితోనే ఈ ఇద్దరు కలిసి కొత్త రికార్డ్ సృష్టించారు. 2002లో విడుదలైన ఈ సినిమా మాస్ కథలకు కేరాఫ్ అడ్రస్ గా నిలిచింది. మరి వివి వినాయక్ ఎన్టీఆర్ తో ఈ యాక్షన్ కథకు బదులు లవ్ స్టోరీని తీసుకుంటే ఎలా ఉండేది అనే ప్రశ్న చాలా మందిలో కలుగుతుంది. ఎందుకంటే శ్రీ అనే ప్రేమ కథతో వినాయక్ దర్శకుడిగా పరిచయం అవుదామనుకున్నారు. సుమారు 40 లక్షల బడ్జెట్ లో హీరోయిన్ ఓరియంటెడ్ కథని రాసుకున్నారు. అందులో ఇద్దరు కొత్త నటులకు అవకాశం ఉంది. నిర్మాత బుజ్జి ద్వారా ఎన్టీఆర్ ను కలిశారు వినాయక్. ఏదో విందాంలే అనుకున్నట్టుగా నాకు ఎక్కువ టైం లేదు, త్వరగా కథ చెప్పు అని ఎన్టీఆర్ అంటే వినాయక్ 5 నిమిషాల్లో ఇంట్రడక్షన్ సీన్ చెప్పేశారు. కట్ చేస్తే ఆ సీన్ తారక్ కు బాగా నచ్చడంతో 2 గంటల పాటు పూర్తి కథ విన్నారట. అంత హ్యాపీ అనుకున్న లోపే ఓ క్యారెక్టర్ ఎంటర్ అయింది. ఆ క్యారెక్టర్ పేరు కొడాలి నాని. మనకు లవ్ స్టోరీలు వద్దు అని చెప్పు, ఇప్పుడు ఆ డైరెక్టర్ తో మనకెందుకు అని ఆయన ఎన్టీఆర్ తో అన్నారు అని వినాయక్ గుర్తు చేసుకున్నారు. ఆ తర్వాత మేం చాలాసార్లు కలిసాం. అయితే ఈ విషయం నాతో చెప్పలేక తారక్ ఇబ్బంది పడేవాడు. నాకు మరో అవకాశం ఇవ్వు, ఇంకో కథ చెప్తా, నచ్చితే చూద్దాం అని అన్నా. ఆయన ఓకే అనగానే ఆది కథ వినిపించా. అయితే అది ఆయనకు బాగా నచ్చేసింది అని వినాయక్ తెలిపారు. ఇంకో విశేషం ఏంటంటే శ్రీ స్క్రిప్ట్ రాసేందుకు ఎన్నో ఏళ్లు పట్టగా ఆదిని 2 రోజుల్లోనే రాసేశారట. అలా సంచలనంగా మారిన వినాయక్ ఎన్టీఆర్ కాంబినేషన్లో సాంబా, అదుర్స్ చిత్రాలు రూపొందాయి. రీసెంట్ గా వినాయక్ ఛత్రపతి హిందీ రీమేక్ తో బిజీగా చేశారు. ఈ సినిమా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ హీరోగా తెరకెక్కింది. అయితే మార్నింగ్ షోకే డిజాస్టర్ పడిపోయింది. ఇక ఆది నాటి విశేషాలు గుర్తు చేసుకుంటూ వినాయక్ అప్పుడు తారక్ కు చేయి తెగిన విషయం చెప్పుకొచ్చారు. వినాయక్ మాట్లాడుతూ షూటింగ్ లో ఉండగా తారక్ చేయి తెగింది. చాలా భయపడిపోయాం. రక్తం కారిపోతుంది. నొప్పితో విలవిలలాడిపోయాడు. ఆస్పత్రికి తీసుకెళ్తే డాక్టర్ మమ్మల్ని భయపెట్టాడు. నా వల్ల కాదు, వైజాగ్ తీసుకెళ్లండి, చేతిలో ఒక సన్నటి నరం ఉంటుంది, ఏదైనా అయితే ప్రాణం పోతుంది అని అన్నాడు. ఆ తర్వాత వైజాగ్ తీసుకెళ్లామని చెప్పుకొచ్చారు. ఒక టైంలో దర్శకుడు వివి వినాయక్ కు ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. తెలుగులో ఉన్న ప్రతి హీరో ఆయనతో చేయాలని కోరుకునేవారు. ఆయన స్టార్స్ కి మాత్రమే అందుబాటులో ఉండేవారు. ఎందుకంటే ఆయనకు తెలుగు ఇండస్ట్రీలో మాస్ కు కొత్త అర్థం చెప్పిన దర్శకీయుడాయన. ఆది, దిల్, ఠాగూర్, బన్నీ, లక్ష్మి, కృష్ణ, అదుర్స్, ఖైదీ నెంబర్ 150 ఇలా ఎన్నో కమర్షియల్ హిట్స్ ఉన్నాయి. వినాయక్ కెరియర్లో ఆయన సరైన స్క్రిప్ట్ తో వస్తే మళ్లీ సినిమా చేయడానికి రెడీ అంటున్నారు చిరంజీవి.
షూటింగ్ సమయంలో ప్రమాదాలు చోటు చేసుకుంటాయి. అయితే ఆ క్షణం చాలా భయంగా భయంగా అనిపిస్తుంది. తర్వాత వాటిని తలుచుకుంటే కొద్దిగా భయం, తర్వాత ప్రమాదం నుంచి తప్పించుకున్నామే అని చిన్నపాటి ఆనందం కలుగుతుంది. మరి ముఖ్యంగా షూటింగ్ సమయంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఒక్కోసారి జరిగే ప్రమాదాలకు ఎవరు ఏం చేయలేరు. అయితే అలా ప్రమాదం జరిగితే ఆ ఇంపాక్ట్ షూటింగ్ పై పడుతుంది. దాంతో దర్శకుడికి, నిర్మాతలకు ఖచ్చితంగా టెన్షన్ స్టార్ట్ అవుతుంది. అలాంటి ఓ సంఘటన దర్శకుడు వివి వినాయక్ జీవితంలో జరిగింది. అది ఆది సినిమా షూటింగ్ టైంలో తెలుగు చిత్ర పరిశ్రమలో క్రేజీ కాంబినేషన్ లో దర్శకుడు వివి వినాయక్, నటుడు ఎన్టీఆర్ కాంబో ఒకటి. తొలి ప్రయత్నం ఆదితోనే ఈ ఇద్దరు కలిసి కొత్త రికార్డ్ సృష్టించారు. 2002లో విడుదలైన ఈ సినిమా మాస్ కథలకు కేరాఫ్ అడ్రస్ గా నిలిచింది. మరి వివి వినాయక్ ఎన్టీఆర్ తో ఈ యాక్షన్ కథకు బదులు లవ్ స్టోరీని తీసుకుంటే ఎలా ఉండేది అనే ప్రశ్న చాలా మందిలో కలుగుతుంది. ఎందుకంటే శ్రీ అనే ప్రేమ కథతో వినాయక్ దర్శకుడిగా పరిచయం అవుదామనుకున్నారు. సుమారు 40 లక్షల బడ్జెట్ లో హీరోయిన్ ఓరియంటెడ్ కథని రాసుకున్నారు. అందులో ఇద్దరు కొత్త నటులకు అవకాశం ఉంది. నిర్మాత బుజ్జి ద్వారా ఎన్టీఆర్ ను కలిశారు వినాయక్. ఏదో విందాంలే అనుకున్నట్టుగా నాకు ఎక్కువ టైం లేదు, త్వరగా కథ చెప్పు అని ఎన్టీఆర్ అంటే వినాయక్ 5 నిమిషాల్లో ఇంట్రడక్షన్ సీన్ చెప్పేశారు. కట్ చేస్తే ఆ సీన్ తారక్ కు బాగా నచ్చడంతో 2 గంటల పాటు పూర్తి కథ విన్నారట. అంత హ్యాపీ అనుకున్న లోపే ఓ క్యారెక్టర్ ఎంటర్ అయింది. ఆ క్యారెక్టర్ పేరు కొడాలి నాని. మనకు లవ్ స్టోరీలు వద్దు అని చెప్పు, ఇప్పుడు ఆ డైరెక్టర్ తో మనకెందుకు అని ఆయన ఎన్టీఆర్ తో అన్నారు అని వినాయక్ గుర్తు చేసుకున్నారు. ఆ తర్వాత మేం చాలాసార్లు కలిసాం. అయితే ఈ విషయం నాతో చెప్పలేక తారక్ ఇబ్బంది పడేవాడు. నాకు మరో అవకాశం ఇవ్వు, ఇంకో కథ చెప్తా, నచ్చితే చూద్దాం అని అన్నా. ఆయన ఓకే అనగానే ఆది కథ వినిపించా. అయితే అది ఆయనకు బాగా నచ్చేసింది అని వినాయక్ తెలిపారు. ఇంకో విశేషం ఏంటంటే శ్రీ స్క్రిప్ట్ రాసేందుకు ఎన్నో ఏళ్లు పట్టగా ఆదిని 2 రోజుల్లోనే రాసేశారట. అలా సంచలనంగా మారిన వినాయక్ ఎన్టీఆర్ కాంబినేషన్లో సాంబా, అదుర్స్ చిత్రాలు రూపొందాయి. రీసెంట్ గా వినాయక్ ఛత్రపతి హిందీ రీమేక్ తో బిజీగా చేశారు. ఈ సినిమా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ హీరోగా తెరకెక్కింది. అయితే మార్నింగ్ షోకే డిజాస్టర్ పడిపోయింది. ఇక ఆది నాటి విశేషాలు గుర్తు చేసుకుంటూ వినాయక్ అప్పుడు తారక్ కు చేయి తెగిన విషయం చెప్పుకొచ్చారు. వినాయక్ మాట్లాడుతూ షూటింగ్ లో ఉండగా తారక్ చేయి తెగింది. చాలా భయపడిపోయాం. రక్తం కారిపోతుంది. నొప్పితో విలవిలలాడిపోయాడు. ఆస్పత్రికి తీసుకెళ్తే డాక్టర్ మమ్మల్ని భయపెట్టాడు. నా వల్ల కాదు, వైజాగ్ తీసుకెళ్లండి, చేతిలో ఒక సన్నటి నరం ఉంటుంది, ఏదైనా అయితే ప్రాణం పోతుంది అని అన్నాడు. ఆ తర్వాత వైజాగ్ తీసుకెళ్లామని చెప్పుకొచ్చారు. ఒక టైంలో దర్శకుడు వివి వినాయక్ కు ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. తెలుగులో ఉన్న ప్రతి హీరో ఆయనతో చేయాలని కోరుకునేవారు. ఆయన స్టార్స్ కి మాత్రమే అందుబాటులో ఉండేవారు. ఎందుకంటే ఆయనకు తెలుగు ఇండస్ట్రీలో మాస్ కు కొత్త అర్థం చెప్పిన దర్శకీయుడాయన. ఆది, దిల్, ఠాగూర్, బన్నీ, లక్ష్మి, కృష్ణ, అదుర్స్, ఖైదీ నెంబర్ 150 ఇలా ఎన్నో కమర్షియల్ హిట్స్ ఉన్నాయి. వినాయక్ కెరియర్లో ఆయన సరైన స్క్రిప్ట్ తో వస్తే మళ్లీ సినిమా చేయడానికి రెడీ అంటున్నారు చిరంజీవి.